దిగండి.
అన్న ఇటు దిగన్నా. అన్న అన్న ఇటు, అటు కాదు ఇటు.
ఇటు, ఇక్కడ ఇక్కడ.
మీ వెనక, మీ వెనక.
ఇక్కడే దిగండి, దిగండి, దుంకండి తొందరగా.
జాగ్రత్త. మొత్తం కాలిపోయిందయ్యా. దూరం జరగ, దూరం జరగండి అన్న. కాలిపోయిందన్న, కాలిపోయిందన్న, బస్సు కాలిపోయిందన్న. అన్న పెట్రోల్ ట్యాంక్ అదంతా ఉంది, దూరంగా ఉండండి అన్న, దూరంగా ఉండండి అన్న.
అన్న అందరు దిగారా?
అన్న దూరంగా ఉండండి అన్న, బండి తీసుకోండి, దూరంగా ఉండండి. ట్యాంక్ ఫుల్ ఉంది అన్న ట్యాంక్ మళ్ళా.
అందరు దిగారా?
అన్న లోపల అంత పొగ అయిపోయింది అన్న.
దేని గుద్దాడు?
ఏమన్నా ఆపుతాను లేదా? లోపల ఎవరు తెలియదు అన్న. దూరం జరగండి అన్న.
దేని గుద్దాడు?
అన్న దూరం జరగండి, మంచి దూరం జరగండి. పెట్రోల్ ట్యాంక్ పేలింది అనుకో చాలా దూరం వస్తుంది అన్న. బస్సులో ఇంకెవరైనా ఉన్నారని చూడండి అన్న.
బస్సులు తగలబడుతున్నాయో అని.
అన్న దూరం జరగండి అన్న. ఇంకెవరు ఉన్నారన్న మీకు? ఎవరైనా పడుకున్నా కానీ లోపల వెనక నుంచి అవుటింగ్ ఉంది.
లోపల అందరూ. ఇది అన్న.